అగ్రశ్రేణి నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో కార్తీక్ రాజ్ రచన దర్శకత్వంలో శ్రీ విష్ణు హీరోగా నటించిన సింగిల్ సినిమా విజయవంతంగా ప్రదర్శితమవుతున్న నేపథ్యంలో చిత్ర బృందం విజయోత్సవ యాత్ర సాగిస్తోంది. ఇందులో భాగంగా ఈ సినిమా ప్రదర్శిస్తున్న స్థానిక అప్సర థియేటర్ కి మంగళవారం ఉదయం ఆట ముగుస్తున్న వేళ చిత్ర హీరో శ్రీ విష్ణు, నటులు కేతికా శర్మ, ఇవానా, వెన్నెల కిషోర్ విచ్చేశారు. డప్పు వాయిద్యాల మధ్య Geetha films manager Venkateswararao, Apsara theatre manager Madhu తదితరులకు స్వాగతం పలికారు. థియేటర్లోకి చిత్ర బృందం అడుగుపెట్టిన వెంటనే ప్రేక్షకులు కేరింతలు కొట్టారు. సినిమా ఎలా ఉంది, నచ్చిందా, కామెడీ అదిరిందా, బాగా ఎంజాయ్ చేస్తున్నారంటూ హీరో శ్రీ విష్ణు ప్రేక్షకులను ఉద్దేశించడంతో ప్రేక్షకులు బాగుందంటూ స్పందించారు. ఈ నెల 9వ తేదీన విడుదలైన సింగిల్ సినిమాను ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారని శ్రీ విష్ణు పేర్కొంటూ కృతజ్ఞతలు తెలిపారు. వెన్నెల కిషోర్ ప్రేయసి పాత్ర గాయత్రి గురించి సినిమాలో పలుసార్లు హీరో శ్రీ విష్ణు ప్రస్తావించడం నవ్వులు పూయించింది. అదే విషయాన్ని ప్రేక్షకులు గుర్తు చేసుకుంటూ గాయత్రి రాలేదా అంటూ ప్రశ్నించారు. దీంతో వెన్నెల కిషోర్ స్పందిస్తూ నా గాయత్రి అంత బాగుందా అంటూ నవ్వులు కురిపించారు. చిత్రంలో అపూర్వగా నటించిన కేతికా శర్మ, హరిణిగా నటించిన ఇవానా మాట్లాడుతూ చిత్రాన్ని బాగా ఆదరిస్తున్నందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు.
ఒకసారి అందరూ సైలెంట్ ఉంటే హీరో గారు మాట్లాడతారు.
Hello hello Rajahmundry, thank you, thank you. Single సినిమాకి వచ్చి ఇంత పెద్ద విజయం మాకు ఇచ్చినందుకు సింగిల్ టీం అందరి తరఫున చాలా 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 thanks. బాగుందా సినిమా? సరే, ఇప్పుడు నెక్స్ట్ రోజ్ మిల్క్ ఇస్తున్నా, మాట్లాడండి.
Hi guys! Cinema బాగుందా? Beautiful energy. Thank you so much for coming. We love you guys. Thank you.
నమస్తే అన్న, నమస్తే. Hi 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 hi. బాగుందా సినిమా? బాగుందా? నా గాయత్రి ఎలా ఉంది? బాగుందా? ఎత్తుపల్ల గాయత్రి జాగ్రత్త. ఏ టాపిక్ తీసుకొచ్చినా గాయత్రిని మాత్రం మాట్లాడొద్దు. ఓకే, వన్.
అందరికీ నమస్కారం. So so happy to see you all here. The love and support you gave us, no, which is why Vijay, Purva, Arvind and Harini is here. We love you all. Thank you so much. Thank you.